A P S R T C ఇప్పుడున్న బస్సుల్ని ఐదేళ్లలో అన్ని విద్యుత్, C N G బస్సులు చేసేందుకు అధికారులు ప్రణాళిక సిద్ధం చేశారు. రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు ఆర్థిక సంవత్సరం నుంచి రెండు వేల ముప్పై ముప్పై ఒకటి వరకు ఐదేళ్లలో మొత్తం ఎనిమిది వేల ఎనిమిది వందల పంతొమ్మిది విద్యుత్, C N G బస్సులు ప్రవేశపెట్టేందుకు కసరత్తు ఆరంభించారు. వీటి వల్ల పర్యావరణ పరిరక్షణతో పాటు ప్రయాణికులకు అధునాతన బస్సులు అందుబాటులోకి రానున్నాయి. భవిష్యత్తులో అన్ని విద్యుత్, C N Gతో నడిచే బస్సులే ఉండాలంటూ సీఎం చంద్రబాబు ఇచ్చిన ఆదేశాలతో అధికారులు ప్రణాళికలు రూపొందించారు. ఆర్టీసీలో మొత్తం పదకొండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది బస్సులు ఉంటే వాటిలో సంస్థ సొంత బస్సులు ఎనిమిది వేల ఆరు వందల డెబ్బై తొమ్మిది కాగా మిగిలిన రెండు వేల ఏడు వందల డెబ్బై అద్దె బస్సులు ఉన్నాయి. వీటి స్థానంలో విద్యుత్, C N G బస్సులు తీసుకోనున్నారు. అందులో ఆరు వేల నాలుగు వందల తొంభై నాలుగు విద్యుత్ బస్సుల్ని అద్దె ప్రాతిపదికన కొత్తగా తీసుకుంటారు. అలాగే రెండు వేల డెబ్బై ఐదు డీజిల్ బస్సుల్ని విద్యుత్, C N Gతో నడిచేలా రెట్రోఫిట్మెంట్ చేయనున్నారు. రాయలసీమ జిల్లాల్లో థింక్ గ్యాస్, విజయవాడలో భాగ్యనగర గ్యాస్, మేఘా, విశాఖలో ఐఓసీ C N G సరఫరా చేస్తున్నాయి. వీటిలో తక్కువ రేట్లకు C N G సరఫరా చేసే వాటికి అవకాశం కల్పిస్తారు. రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడులో పద్నాలుగు వందల యాభై విద్యుత్ బస్సుల్ని తీసుకోవాలని ఇటీవల సీఎం చంద్రబాబు ఆర్టీసీ అధికారులకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు.